తనను ఎన్నికల్లో ఆదరించి గెలిపిస్తే నర్సంపేట పట్టణంలోని ఏడవ వార్డులో ఎల్లవేళలా అందుబాటులో ఉండి సేవ చేస్తానని వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గన్నోజు భాస్కర్ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నర్సంపేట నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డికి నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని, అదేవిధంగా బీఆర్ఎస్ ముఖ్య నాయకులు నా గురువు మల్యాల వెంకటరెడ్డికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం ఆరు గ్యారంటీల పథకాల పేరుతో ఫోర్ ట్వంటీ హామీలిచ్చి ప్రజలను మోసపూరితమైన మాటల చేత తప్పుదోవ పట్టించిందని ఎద్దేవా చేశారు. అదేవిధంగా నర్సంపేట నియోజకవర్గంలో గతంలో మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి హయాంలో అగ్రిమెంట్ అయిన పనులకు కాంగ్రెస్ నాయకులు ఎన్నికల వేళలో శిలాఫలకాలు వేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని మండిపడ్డారు. ఎన్నికలలో ప్రజలందరూ కారు గుర్తుకు ఓట్లేసి నన్ను గెలిపిస్తే నిత్యం అందుబాటులో ఉండి వార్డు సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
నా పేరు గాన్లోజ్ భాస్కర్. నేను సెవెంత్ వార్డు కౌన్సిలర్గా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తరపు నుండి పోటీ చేస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని మా మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారు కల్పించారు. వారికి ధన్యవాదాలు. మరియు ముఖ్య నాయకులు మా గురువు శ్రీ మునియాల వెంకటరెడ్డి గారు, ఆయన ఆధ్వర్యంలో ఈరోజు నేను ముందుకు రావడం జరిగింది. ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మా పెద్దలకు నేను కృతజ్ఞతలు తెలుపుకుంటూ, గతంలో మా గ్రామంలో ఇది ఒక గ్రామం, గ్రామ పంచాయతీగా ఉండే, తర్వాత మున్సిపాలిటీలో కలిసింది. రెండు పర్యాయాలు మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినాయి. ఒక పర్యాయము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కౌన్సిలర్గా పనిచేశారు. రెండవసారి మేము టీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించడం. పీరియడ్ అయిపోయాక ఆయన మళ్ళీ వేరే అవకాశం వచ్చి వేరే దిక్కు పోయిండు. ఇప్పుడు ఆ అవకాశం నాకు వరించింది. ఇక్కడ ఇది జనరల్ కావడం వల్ల గతంలో రెడ్డీసు ఉండేది, సరే బీసీకి అవకాశంగా నాకు కల్పించిండ్రు. దీనిని సద్వినియోగపరచుకోవడానికి మా నీ ఈ వార్డు ప్రజలందరికీ అందుబాటులో ఉండి వారికి సదా సేవలు చేసుకుంటూ నేను ఉండగలను. ముఖ్యంగా ఇక్కడ మా అవుట్స్కట్ ఏరియా ఇది. ఇక్కడ చాలా మౌలిక వసతులు లేవు, రోడ్లు సరిగా లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. గతంలో రెండుసార్లు మా వాళ్ళు ఒకసారి చేసినా అంత చేసినా కూడా అప్పుడు ఫండ్స్ లేవు. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి రెండున్నర సంవత్సరాలు అవుతుంది. ఒక మోసపూరితమైన వాగ్దానాలతోని ఇవాళ వాళ్ళు గవర్నమెంట్ ఫామ్ చేసి ఆరు గ్యారెంటీలు నాలుగు వందల ఇరవై హామీలతోని వాళ్ళు గవర్నమెంట్ ఏర్పాటు చేసి మళ్ళీ అదే అదే పందాలో ఈరోజు మళ్ళా ఎలక్షన్లకు రావడం జరుగుతుంది.
ఈరోజు ఎక్కడ పడితే అక్కడ శిలాఫలకాలు వేసి మేము సీసీ రోడ్లు పోస్తాం, మేము డ్రైనేజీలు వేస్తామని చెప్తారు. ఇవన్నీ మా ఎమ్మెల్యే గారు, మా మాజీ ఎమ్మెల్యే శ్రీ పెద్ది సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరిగిన వర్క్స్ ఏవి, అప్పుడు అగ్రిమెంట్ అయినవి, అప్పుడు క్యాన్సిల్ చేయించి వాటిని పేర్లు మార్చి అటు ఇటు ఇటు అటు పెట్టి ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నా కూడా దాన్ని కాదనకుండా ఇష్టం రాజ్యంగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇలాంటివి కాకుండా మేము ఇప్పుడు నేను వచ్చినాక ఒకవేళ మీరు ఆశీర్వదిస్తే నేను కౌన్సిలర్గా విజయం సాధిస్తే మన ఊరిని, మన వార్డును నా శాయశక్తుల కృషి చేసి నందనవనంగా తీర్చిదిద్దానన్న అంతర్మథనంతో నేనున్నాను. దయచేసి మీరు ఈ అవకాశాన్ని నాకు ఇప్పించండి. మీకు సదా అందుబాటులో ఉంటా. నాకు ఎలాంటి వ్యాపారాలు లేవు, ఇల్లులు లేవు. నాకు నిలబడ్డ ప్రతి వ్యక్తి కూడా కొంచెం ఆయన బాగా ఉన్న వ్యక్తి. అవసరం అనుకుంటే డబ్బులు ఇచ్చి అయినా కొని ఏదైనా చేయగల శక్తి వాళ్ళ దగ్గర ఉన్నది. అయినా మేము కొంచెం పేదవాళ్ళం, మా దగ్గర ఏం లేదు. ఏదో మనకు అవకాశం కల్పించిండ్రు, ప్రజలకు సేవ చేయాలన్న భావంతో ఈరోజు నేను ఈ దారిలోకి రావడం జరిగింది. నాకు వేరే ఏం లేదు, నాకు ప్రజాసేవే ముఖ్యం. నేను ఇరవై నాలుగు గంటలు ఇదే చౌరస్తాలో ఉంటా. ఇప్పటికీ నేను నాకు నా వయసు వచ్చేసి యాభై మూడు సంవత్సరాలు. ఈ యాభై మూడు సంవత్సరాలలో అన్ని పార్టీల దాదాపు నిలబడ్డ ఎమ్మెల్యేలకు, సర్పంచులకు అందరికీ నేను సేవ చేసిన అదే సేవ గుర్తులో పెట్టుకొని నన్ను ఇక్కడ ఆశీర్వదిస్తారని ఆశిస్తున్నాను. మరియు ఇక్కడ ఈ ఊర్లో ఎవరు చనిపోయినా, ఏ పోలీస్ స్టేషన్ అయినా, ఏ హాస్పిటల్ అయినా, ఎక్కడికైనా అర్ధరాత్రి ఫోన్ చేస్తే నేను లేచిపోయేటోడిని. నా చేతుల మిగలు ఇక్కడ కొంతమంది వందల శవాలను తీసుకుపోయి కాలబెట్టిన రోజులు ఉన్నాయి. ఎవరు లేకపోయినా కూడా అందరికీ అందుబాటులో ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు నేను చేయడంలో ముందుంటాను. కాబట్టి దయచేసి నా యందు దయ తెలిసి మా వార్డు ప్రజలందరూ నన్ను గుర్తుంచుకొని నాకు నా నా యొక్క కారు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని మనవి చేస్తున్నాను.